జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. వందే దత్తం జగద్గురు. అసలు భగవంతుని యొక్క పూజలో పూజకు ముందు సంకల్పమును చేస్తారు. అది ఎందుకు? మనం పలు సందర్భాల్లో పలు విషయాల్లో మనం మన ఉన్నతాధికారులకి రిక్వెస్ట్ లెటర్లు పెడుతూ ఉంటాం. అదే సెలవు ఇవ్వమని, లేకపోతే సెలవు ఎక్స్టెన్షన్ చేయమని, ఇలాగా మనం రిక్వెస్ట్ లెటర్లు పెడుతూ ఉంటాం. అదే స్కూల్ పిల్లలు అయితే సెలవు ఇవ్వమని వాళ్ళ ఒక ఆ కారణాలు చెప్పుకుంటూ మన రిక్వెస్ట్ లెటర్ పెడతాం. అది అప్రూవ్ చేస్తాడా లేదా అన్నది ఆ అధికారి యొక్క మా వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మనం ప్రతిదినము ఆచరిస్తున్న పూజా విధానములో కూడా ఇదే విధంగా రిప్రజెంటేషన్ ఇవ్వాలి. అంటే మమోపాత్తు దుర్దక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరి పరమేశ్వర ప్రీత్యర్థం శుభశోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞేయ ప్రవర్తమానస్య అధ్య బ్రహ్మణ ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత్వన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలే ఈశాన్య ప్రదేశే. అంటే తామున్న ప్రదేశాన్ని బట్టి ఇది ఇక్కడ దిశ మారుతుంది. మమ శోభన గృహే సమస్త దేవత బ్రాహ్మణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానైన అన్నది ఇప్పుడు మన సంవత్సరం ఆయనే ఏ ఆయన, ఉత్తరాయణమా దక్షిణాయనమా ఆయన. ఋతువు ఏ ఋతువు ఆ ఋతువు. మాసం ఏ మాసం, కార్తీక మాసమా భాద్రపద మాసమా శ్రావణ మాసం అలాంటిది. పక్ష శుక్లపక్షమా బహుళపక్షమా. తిథో అంటే ఆ రోజు ఉన్న తిథి. సంవత్సరే తిథో. వాసరు అంటే ఏ వారం. శుభనక్షత్రే శుభయోగే శుభకరణే యావంగుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమా శ్రీమతః శ్రీమాన్ గోత్రస్య నామధేయ ధర్మపత్ని సమేతస్య. భర్త చేస్తున్నప్పుడు శ్రీమాన్ గోత్రస్య నామధేయ ధర్మపత్ని సమేతస్య, ధర్మపత్నితో కలిసి చేస్తున్నావు కాబట్టి సమేతస్య శ్రీమతః గోత్రస్య నామధేయస్య గోత్రం నామధేయం చెప్పుకుని శ్రీ పరమేశ్వరి పరమేశ్వర ప్రీత్యర్థం మమ కుటుంబస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల వ్యాప్త్యర్థం చింతత మనోరథ సిద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దేవత అనుగ్రహ అనుకూలత సిద్ధ్యర్థం తత్కాల గ్రహాచారగత దోష నివృత్తర్థం సర్వగ్రహ శాంతి సిద్ధ్యర్థం అని చెప్పుకుని మమ జన్మ నక్షత్ర అంటే అప్పుడు జన్మ నక్షత్రం మన నక్షత్రం జన్మ నక్షత్ర అని నక్షత్రం చెప్పిన తర్వాత పాదం ఎన్నో పాదం, ప్రథమ పాదే, ప్రథమ అవుతే ప్రథమ, రెండో అవుతే రెండు, మూడు అవుతే మూడు, నాలుగు అవుతే నాలుగు. లగ్నే లగ్నం, మనం ఏ ఏ లగ్నంలో పుట్టారు ఆ లగ్నం లగ్నే ఆదిత్యాది నవగ్రహ దేవత అనుకూలత అన్యోన్యత అనుగ్రహ సిద్ధ్యర్థం మమ జనల మమ మహాదశ కాలే, ఏ మహాదశ జరుగుతుంది ఆ మహాదశ, అంతర్దశ కాలే, ఏ అంతర్దశ అంతర్దశ కాలే మమ శత్రుస్థానం, శత్రుస్థానంలో ఉండే శత్రుస్థానం గ్రహ సంచార దోష పరిహారార్థం మమ జన్మలగ్నవశాత్తు. అలాగే ఎప్పుడు ఏ గ్రహ సంచార స్థితి జరుగుతుందో ఆ సంచార స్థితి చెప్పు. అప్పుడు మమ వృత్తి ఉద్యోగ వృత్తి వ్యాపార వ్యవహార అనుకూలత సిద్ధ్యర్థం వివాహం కాని వాళ్ళు మమ శీఘ్ర వివాహ సిద్ధ్యర్థం సర్వశత్రు సంహ శత్రు నివారణార్థం సర్వకామ్య సిద్ధ్యర్థం సర్వ ప్రయోగ బాధ నివారణార్థం ఆదిత్యాది నవగ్రహ దేవత అనుకూలత అన్యోన్యత అనుగ్రహ సిద్ధ్యర్థం మన ఇష్టదేవత మన ఇష్టదేవత ఎవరు అంటే కనుక సమ్మెక్స్ ఆ ఇష్టదేవత పేరు చెప్పుకుని శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి అన్యోన్య సాకార సిద్ధ్యర్థం అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ప్రాతకాల సమయే ప్రాతకాల సమయే యథాశక్తి నిత్యపూజాం కరిష్యే. ఆధో నిర్విఘ్నేన పరిసమాప్తర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే అన్నది సంకల్పం. ఈ విధంగా చేసుకుంటే కనుక మన రిప్రజెంటేషన్, మన కోరికలు మన కోరికలు మన యొక్క స్థితి తెలియని వాళ్ళు కాదు భగవంతుడు. కాబట్టి మనకి త్వరగా ఆ గ్రహానికి సంబంధించిన దగ్గర నుంచి ఎప్రూవ్డ్ అంటే అనుమతి పత్రం లభిస్తుంది. అంటే మన దోషాలు పరిహారం జరగడానికి ఆవిడ ఎప్రూవ్ ఇస్తుందన్నమాట. అంటే లైన్ క్లియర్ అవుతుంది. కాబట్టి ఈసారి నుంచి ఈ విధంగా చేసి చూడండి. ఒక్క ఫార్టీ ఫైవ్ డేస్ చేయండి, ఎలా ఉందో అన్నది మీకే తెలుస్తుంది.
అవునంటారా కాదంటారా? ఒకసారి ఈ కాంటెంట్ నచ్చితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మరిన్ని విషయాలు చాలా వస్తాయి. ఆస్ట్రాలజీ గురించి, వాస్తు గురించి కూడా చాలా విషయాలు చెప్తున్నాను. అవన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి చేరువ చేయమని చేయండి. మీరు లైక్ చేస్తే నాకు మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి లైక్ మాత్రం చేయడానికి ప్రయత్నించండి. కనీసం మీరు లైక్ చేస్తే నాకు మోటివేషన్ అవుతుంది. మోటివేషన్ అవుతే నేను చాలామందికి నన్ను మీరు పరిచయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వందే దత్తం జగద్గురు.